అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. Hello madam.
Hello అండి.
How are you today?
I'm good, thank you so much.
Ma'am, మీరు చెప్పారు ఇప్పుడు ప్రీవియస్ ఎపిసోడ్లో లివర్లో స్టేజెస్ ఉంటాయి, లివర్ I mean fatty లివర్లో like stage 1, stage 2 and also cirrhosis కూడా ఉంటుందని చెప్పారు. సో అసలు liver cirrhosis అంటే ఏంటి అసలు?
కరెక్ట్ అండి. సో ఇది చాలా మటుకు ఎంతమందికో ఇది అవేర్నెస్ లేదండి. సిరోసిస్ అంటే ఏంటంటే పర్మనెంట్ లివర్ డ్యామేజ్. అంటే జనరలీ లివర్ 100% ఉంటుంది అనుకోండి. లివర్ అంటే అందరికీ అర్థమయ్యేలా చెప్తున్నాను, ఒక 80% లివర్ అనేది డ్యామేజ్ అయిందనుకోండి, దాన్ని సిరోసిస్ అంటాము. ఫస్ట్ ఈ స్టేజ్కి రావటం, జనరలీ లివర్ అనేది మన బాడీలో రీజనరేటివ్ ఆర్గన్. అంటే దానికి ఏం జరిగినా, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి లివర్లో, అది మళ్ళీ మళ్ళీ రీగ్రో అయ్యే అవకాశం లివర్కి అనేది ఉంది. సో కానీ ఈ ఇన్సల్ట్ లివర్ మీద దేనివల్ల, అది ఆల్కహాల్ వల్ల కానివ్వండి, hepatitis B, hepatitis C, sugars దేనివల్ల అయినా లివర్ మీద ప్రాబ్లం, లివర్ మీద ఇన్సల్ట్ చాలా ఏళ్ళగా ఉందనుకోండి, ఈ లివర్ సెల్ డెత్ అవుతుంది, కానీ లివర్ రీగ్రో అవ్వదు. లివర్ ఇంత ఉన్న లివర్ ఇంత అయిపోతుంది, ష్రింక్ అయిపోతుంది లివర్. దాన్ని మనం సిరోసిస్ అంటాం. సిరోసిస్ అంటే జనరలీ ఈ లివర్ రీగ్రో అవ్వదు, లివర్ సెల్ డెత్ అనేది పర్మనెంట్. ఇది పర్మనెంట్ లివర్ సెల్ డ్యామేజ్, దీన్ని క్రానిక్ లివర్ డిసీజ్ అంటాం.
సో కొన్ని కొన్నిసార్లు వింటూ ఉంటాను ఆల్కహాలిక్ లివర్ సిరోసిస్ అని. సో అది కూడా
కరెక్ట్ అండి, ఖచ్చితంగా. సో ఆల్కహాలిక్ లివర్ సిరోసిస్ అంటే, ఇప్పుడు సిరోసిస్ అనేది చాలా రీజన్స్ వల్ల అవుతూ ఉంటుంది. వన్ ఆఫ్ the reason మీరు అన్నట్టు ఆల్కహాల్ వల్ల కూడా అవ్వచ్చు. సో ఆల్కహాల్ వల్ల చాలామంది ఆల్కహాలిక్ హెపటైటిస్ అంటే ఫస్ట్ స్టేజ్లోనే లివర్ ఖచ్చితంగా ఫుల్గా డ్యామేజ్ కాకముందే మనకి ప్రెజెంట్ అవుతారనమాట. ప్రెజెంట్ అయినప్పుడు వాళ్ళు ఆల్కహాలిక్ హెపటైటిస్లో ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి జాండీస్ అవన్నీ ఉండి ఆ టైంలో వాళ్ళు ఇంప్రూవ్ అయ్యి మళ్ళీ తాగటం మొదలు పెట్టారనుకోండి, ఆల్కహాల్ అనేది మళ్ళీ తీసుకోవటం మొదలు పెట్టారంటే లివర్ అనేది సిరోసిస్లోకి వెళ్తుంది. అలాగే చాలా రీజన్స్ ఉంటాయి వీటికి. సిరోసిస్ అంటే పర్మనెంట్ లివర్ డ్యామేజ్.
సో మీరు పర్మనెంట్ లివర్ డ్యామేజ్ అని చెప్పారు. అసలు ఈ లివర్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఏంటి అండ్ మీ దగ్గర ఏమన్నా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయా?
ఖచ్చితంగా అండి. Yes, sure. So ఇప్పుడు సిరోసిస్ నేను చెప్పినట్టు ఇది పర్మనెంట్ లివర్ డ్యామేజ్. సో ఇది దేని వల్ల అయినా అవ్వచ్చు. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ చూస్తుంది ఏంటంటే లైఫ్ స్టైల్ వల్ల, అంటే NASH, non alcoholic liver disease, steatohepatitis అంటాం. ఆల్కహాల్ వల్ల అవ్వచ్చు, నాన్ ఆల్కహాలిక్ రీజన్స్ అవ్వచ్చు. నాన్ ఆల్కహాలిక్ అనుకోండి, చాలా రోజులుగా, చాలా ఏళ్ళుగా షుగర్ ఉన్న వాళ్ళు, చాలా ఏళ్ళుగా షుగర్ కంట్రోల్ లేని వాళ్ళు, ఒబెసిటీ కంట్రోల్ లేని వాళ్ళు, డైట్ కంట్రోల్ లేని వాళ్ళు, బీపీ అనేది కంట్రోల్ లేని వాళ్ళు, obesity, hepatitis B, hepatitis C, అలా ఆటోఇమ్యూన్ డిసీజెస్ అని చాలా రకాలు ఉంటాయన్నమాట. సో వీటి వల్ల కూడా సిరోసిస్, పర్మనెంట్ లివర్ డ్యామేజ్ రావచ్చు. సో పర్మనెంట్ లివర్ డ్యామేజ్ వచ్చినప్పుడు ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి కాంపన్సేటెడ్ లివర్ డిసీజ్, ఇంకోటి డీకంపన్సేటెడ్ లివర్ డిసీజ్.
అంటే ఏంటంటే ఇప్పుడు డీకంపెన్సేటెడ్ లివర్ డిసీజ్ గురించి చెప్తాను. అంటే లివర్ ఫెయిల్యూర్కి వచ్చే సూచనలు ఏంటి అని. సో లివర్ అనేది మన బాడీలో మేజర్ ఆర్గన్. ఇది ఏం ఫంక్షన్స్ చేస్తుందంటే మన బాడీకి ఏదైతే అవసరం లేదో డీటాక్సిఫై చేసి, అంటే అవసరం లేనివన్నీ టాక్సిన్స్ అన్ని మోషన్ ద్వారా, స్టూల్ ద్వారా బయటికి పంపించేస్తుంది. సో లివర్ అనేది సిరోసిస్లో పర్మనెంట్ డ్యామేజ్ అయినప్పుడు పని చేయదు కాబట్టి ఈ టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో ఇది బ్రెయిన్కి వెళ్తాయి. సో దానివల్ల ఫస్ట్ సిమ్టమ్ ఏముంటుందంటే మన నిద్ర అనేది ఆల్టర్డ్ అయిపోతుంది. జనరలీ మనం పొద్దున పడుకోము, నైట్లో నిద్రపోతాం. ఇది ఆపోజిట్ అయిపోతుంది అనమాట. స్లీప్ రిథమ్ అనేది ఆపోజిట్ అయిపోతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే లివర్ సెల్ డెత్ అయినందుకు ఇప్పుడు 100% లివర్ 20% మాత్రమే పనిచేస్తుంది అన్నప్పుడు, లివర్ చిన్నదైనప్పుడు లివర్లో ప్రెషర్ ఎక్కువ అవుతుంది. లివర్లో ప్రెషర్ ఎక్కువ అయినప్పుడు చాలా చోట్ల ప్రెషర్ ఎక్కువ అవుతుంది. మోస్ట్ కామన్ ఏంటంటే మన ఫుడ్ పైప్. ఫుడ్ పైప్లో జనరల్లీ ప్రెషర్ ఎక్కువ అయితే బ్లడ్ వెజల్స్లో స్వెల్లింగ్ వస్తుంది. సో ప్రెషర్ కంట్రోల్ లేదు అనుకోండి, ఆ బ్లడ్ వెజల్స్ స్వెల్ రప్చర్ అయ్యి బ్లడ్ వామిటింగ్ లేదా బ్లాక్ కలర్ మోషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటంటే లివర్ ఎఫెక్ట్ అయినప్పుడు సిరోసిస్లో కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. మన బాడీలో ఫ్లూయిడ్ ఏదైతే ఉందో అవసరం లేని వాటర్ అంతా కిడ్నీ ద్వారా యూరిన్ ద్వారా బయటకు వస్తుంది. అలా అవ్వకుండా వీళ్ళకి కాళ్ళ వాపులు కానివ్వండి, పొట్టలో నీరు కానివ్వండి, లంగ్స్లో వాటర్ కానివ్వండి వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ తెలియాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ కాంప్లికేషన్ ఏంటంటే సిరోసిస్ ఉన్న 10% మందికి, అందరికీ కాదు, 10% మందికి లివర్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. సో వాళ్ళు ఎవరికైతే సిరోసిస్ ఉందో వాళ్ళు ఎక్కడున్నా సరే ఎవ్రీ 6 మంత్స్కి సిటీ స్కాన్ కానివ్వండి, ఎంఆర్ఐ కానివ్వండి ఖచ్చితంగా చేసుకోవాలి. అల్ట్రాసౌండ్లో మనకి జనరలీ క్యాన్సర్ అనేది మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎక్కడున్నా ఎంఆర్ఐ లేదా సిటీ చేయించుకుంటే క్యాన్సర్ అనేది ఒకవేళ డిటెక్ట్ అయిందనుకోండి, అర్లీగా డిటెక్ట్ చేసుకుంటే కంప్లీట్గా క్యూర్ మనం ఇచ్చుకోవచ్చు. ఈదర్ మనం ఆ పార్ట్ ఆఫ్ the liver తీసేయచ్చు లేదా ట్రాన్స్ప్లాంట్ చేసు.
సో మీ దగ్గర ట్రాన్స్ప్లాంట్లో ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి?
ఎస్, సో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంటంటే అసలు మనం ఇప్పుడు ఒక పేషెంట్కి సిరోసిస్ ఉంది లేదా లివర్ ఫెయిల్యూర్ ఉంది, వాళ్ళ లివర్ తీసేసి కొత్త లివర్ పెట్టడం. ఎందుకంటే ఈ లివర్ అనేది ఫెయిల్ అయిపోయింది, ఈ లివర్ అనేది పని చేయట్లేదు. సో ఇందులో 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి లైవ్ డోనర్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, ఇంకొకటి deceased donor liver transplantation. Live donor అంటే ఏంటంటే ఇప్పుడు patient O positive blood group అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబరే ఇవ్వగలరు, ఫ్రెండ్స్ వెల్ విషర్స్ ఇవ్వలేరు. సో ఫ్యామిలీ మెంబర్స్ కూడా బ్లడ్ గ్రూప్ పాజిటివ్ సేమ్ అయ్యి ఉండాలి, 18 ఇయర్స్ కన్నా ఎక్కువ అంటే 18 ఏళ్ల కన్నా ఎక్కువ, 52 ఏళ్ల కన్నా తక్కువ అయి ఉండాలి. ఎందుకు దీనివల్ల అంటే 52 కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళకి ఫ్యాటీ లివర్ ఉండే అవకాశం ఉంటుంది. సో వీళ్ళకి ఇప్పుడు పేషెంట్కి ఇది మేజర్ సర్జరీ కాబట్టి ఎవరికైతే సిరోసిస్ ఉందో వాళ్ళకి మేము టెస్ట్లు చేస్తాం. హార్ట్ డాక్టర్స్, లంగ్స్, అనెస్థీషియా అంటే అందరూ కిడ్నీ డాక్టర్స్ చూసి ఓకే ఈయన ఈ మేజర్ సర్జరీకి ఫిట్ అని చెప్తారు. అలాగే ఎవరైతే ముందుకు వాళ్ళంతట వాళ్ళే డొనేట్ చేయడానికి ఫ్యామిలీ మెంబర్ ముందుకు వస్తారో వాళ్ళకి మేము డొనేషన్ ఇవాల్యుయేషన్ చేస్తామన్నమాట.
సో వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకి ఏదైనా రిస్క్ ఉందా, వాళ్ళ లివర్ ఎంత తీసుకోవాలి, వాళ్ళకి ఎంతవరకు కరెక్ట్ అనేది చూస్తాము. సో మేము ఇవాల్యుయేషన్ చేసేటప్పుడు డోనర్ అంటే ఎవరైతే ముందుకు వస్తారో డొనేట్ చేయడానికి, వాళ్ళకి 1% రిస్క్ ఉన్నా కూడా మేమే వద్దంటాం, డొనేషన్ వద్దు మీరు. అదర్వైజ్ రిస్క్ లేదు అని అనుకుంటే మేము డోనర్కి ఇచ్చేది generally less than around 30% liver తీసుకుంటాం అనమాట. ఈ పేషెంట్ దగ్గర నుంచి కంప్లీట్గా 100% తీసేసి డోనర్ దగ్గర నుంచి 30%, అరౌండ్ 30% అనుకోండి, 30% తీసి పేషెంట్లో పెడతాము. సో విత్ ఇన్ 2 వీక్స్ అంటే 2 వారాల నుంచి 4 వారాల లోపల ఈ పేషెంట్కి 30% నుంచి 100%కి గ్రో అయిపోతుంది. అలాగే డోనర్కి 70% నుంచి 100%కి గ్రో అయిపోతుంది. డోనర్ ఎవరైతే డొనేట్ చేస్తారో వాళ్ళకి life risk zero, life risk అనేదే లేదు. వాళ్ళకి ఈ మాత్రలు తీసుకోవాలి, ఈ లిమిటేషన్స్, ఆ రెస్ట్రిక్షన్స్ అని ఏమీ లేవు. జనరలీ మేము 5th day లేదా 6th day రోజు డిశ్చార్జ్ చేసేస్తాము. వాళ్ళకి నార్మల్ లైఫ్ ఉంటుంది. ఈ పేషెంట్కి లైఫ్ లాంగ్ ఒక ట్యాబ్లెట్ ఉంటుందన్నమాట. So this is live donor liver transplant. మేము కామినేని హాస్పిటల్స్లో చాలా రెగ్యులర్గా ట్రాన్స్ప్లాంట్స్ అనేది చేస్తాము. అండ్ మా success rate is very very good అండి. ఇప్పటి వరకు మేము అనేది నెగిటివ్ కాంప్లికేషన్సే చూసింది లేదు. సో సెకండ్ థింగ్ ఏంటంటే deceased donor liver transplantation. Deceased donor liver transplantation అంటే ఏంటంటే, ఇప్పుడు ఫ్యామిలీ డోనర్ ఎవరన్నా లేరు అని అనుకోండి, ఈ పేషెంట్కి మనం ప్రీ లివర్ ట్రాన్స్ప్లాంట్ ఇవాల్యుయేషన్ చేస్తాము అని అనుకున్నాం కదా, అంటే ఈయన ఫిట్టా లేదా అని. ఫర్ ఎగ్జాంపుల్ ఈయన ఓ గ్రూప్లో అనుకోండి, మనం గవర్నమెంట్ ప్రోటోకాల్లో ఓ గ్రూప్లో ఈయనని రిజిస్టర్ చేస్తాం. రిజిస్టర్ చేసామనుకోండి, ఈయన ఇప్పుడు ఎవరన్నా చనిపోయారు, వాళ్ళ ఫ్యామిలీ దానంగా ఇస్తుంది అనుకోండి, ఓ గ్రూప్ అయితే అది ఈయనకు వస్తుంది అనమాట. దీన్ని డిసీజ్ డోనర్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అని అంటాము. సో సిరోసిస్కి కానివ్వండి, అక్యూట్ లివర్ ఫెయిల్యూర్కి కానివ్వండి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక సెకండ్ లైఫ్. ఖచ్చితంగా ఇదేంటో అందరికీ తెలియాలి.
సో మీరు చెప్పారు ఇప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు అని. సో ఎందుకంటే ఒక కొత్త ఆర్గాన్ మనం యాక్సెప్ట్ చేసినప్పుడు బాడీ కూడా యాక్సెప్ట్ చేయాలి.
కరెక్ట్ అండి, వెరీ ట్రూ.
సో రిజెక్షన్స్ కూడా ఉంటాయి. సో వీళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎంతవరకు ఉంటుంది?
కరెక్ట్. సో మీరు అడిగింది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇప్పుడు మామూలుగానే ఒక చిన్న జ్వరం వస్తేనే మన ఇమ్యూనిటీ ఏం చేస్తుందంటే, మలేరియానో డెంగ్యూనో ఏదైనా చిన్న వైరస్ జర్మో వచ్చిందనుకోండి, మన ఇమ్యూనిటీ ఆ వైరస్ని బయటకు పంపించేయడానికి ట్రై చేస్తుంది. అలాగే ఒక కొత్త ఆర్గన్ ఒక మనిషిలో పెట్టామనుకోండి, ఇది నా లివర్ కాదు అని బయటికి పంపించేసే అవకాశం ఉంది. సో మేమేం చేస్తామంటే ఈ ఇమ్యూనిటీని సప్రెస్ చేయడానికి పేషెంట్ ఎవరైతే ఉంటారో, ఎవరికైతే సర్జరీ మనం చేస్తామో వాళ్ళకి లైఫ్ లాంగ్ ఇమ్యూనోసప్రెషన్ ఇస్తాము. ఇమ్యూనోసప్రెషన్ అంటే ఈ ఇమ్యూనిటీని సప్రెస్ చేసి లివర్ని యాక్సెప్ట్ చేసేలాగా. సో వీళ్ళకి ఇమ్యూనోసప్రెషన్ మరీ ఎక్కువ కూడా ఇవ్వం, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. వాళ్ళు ఫాలోఅప్ మీద ఉంటారు, ఇన్ఫెక్షన్ రాకుండా లివర్ని యాక్సెప్ట్ చేసి ఇమ్యూనోసప్రెషన్ మీద పెడతాం. Life expectancy is normal like all of us.
Okay. So ఈ లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది ఎవరు చేసుకోవాలి మ్యామ్? ఏ స్టేజ్లో చేసుకోవాలి?
సో లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అక్యూట్ లివర్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళు, అంటే పర్మనెంట్ లివర్ డ్యామేజ్ లేని వాళ్ళు అక్యూట్గా లివర్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది ఎవరెవరికి అవ్వచ్చు అంటే, ఇప్పుడు హెపటైటిస్ ఏ, హెపటైటిస్ ఈ అనేది చాలా కామన్గా వచ్చే జాండిస్ ఇది. అది కలుషితమైన నీరు కానివ్వండి, కలుషితమైన ఆహారం కానివ్వండి వస్తుంది. ఇందులో 80 to 90% వాళ్ళకి ఇమ్యూనిటీనే ఈ వైరస్ని క్లియర్ చేసేస్తుంది. ఒక 5 to 6% వాళ్ళు ఏమవుతుందంటే లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళకి లివర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉంది. సెకండ్ ఏంటంటే ఆల్కహాలిక్స్లో కూడా లివర్ అక్యూట్గా ఫెయిల్ అయిపోయి వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్ అనేది అవసరం పడవచ్చు. మూడోది ఏంటంటే ఆటో ఇమ్యూన్ లివర్ డిసీజ్ అని ఉంటుంది. ఆటో ఇమ్యూన్ లివర్ డిసీజ్ అంటే ఏంటంటే జనరల్లీ మన ఇమ్యూనిటీ ఏంటి, మనల్ని ప్రొటెక్ట్ చేయాలి. కానీ అదే ఇమ్యూనిటీ మన లివర్ సెల్స్ మీద యాక్ట్ చేసింది అనుకోండి, ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. Autoimmune liver disease, autoimmune hepatitis, PBC, PSC అని. సో వీటి వల్ల కూడా లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళొచ్చు. లివర్ని మనం ట్రాన్స్ప్లాంట్ చేయాల్సుకున్న అవసరం ఉంటుందన్నమాట. సో are చాలామంది సూసైడల్ టెండెన్సీ వల్ల పాయిజనింగ్ కేసెస్ ఉంటాయి. చాలా మెడికేషన్స్ అనేవి ఎక్కువ శాతం తీసేసుకుంటే అవి ఏ మెడికేషన్స్ అయినా మోస్ట్లీ లివర్లోంచే వెళ్ళి మెటబలైజ్ అవుతాయి. సో దానివల్ల లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళి వీళ్ళకి కూడా ఎమర్జెన్సీగా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా క్రానిక్ లివర్ డిసీజ్, సిరోసిస్, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు సిరోసిస్లో పర్మనెంట్ లివర్ డ్యామేజ్ అయిన వాళ్ళు, లివర్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు, ఏంటంటే లివర్ ఇంకా పని చేయట్లేదు, లివర్ కాంప్లికేషన్స్ వల్ల కోమాలో ఉన్న వాళ్ళు కానివ్వండి, blood vomiting, black colour motion ఉంది, రిపీటెడ్గా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, పొట్టంలో నీరు కానివ్వండి, కాళ్ళల్లో నీరు కానివ్వండి, లివర్లో క్యాన్సర్ ఉంది, వీళ్ళందరికీ మనం లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. Liver transplant is a life saving procedure.
So ఈ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత వీళ్ళు ఎన్ని రోజుల్లో రికవర్ అవుతారు?
సో మా దగ్గర మా సెంటర్లో ఏంటంటే వితిన్ 10 days మేము జనరల్లీ వాళ్ళని డిశ్చార్జ్ చేస్తాం. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఫస్ట్ 1 month అనేది ఇమ్యూనిటీ కొంచెం సప్రెస్ చేస్తాం కాబట్టి ఇన్ఫెక్షన్స్ రాకుండా చాలా మటుకు యాంటీబయాటిక్స్ కానివ్వండి, యాంటీవైరల్స్ కానివ్వండి, యాంటీ ఫంగల్స్ కానివ్వండి ఇస్తామన్నమాట. ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఇమ్యూనిటీని సప్రెస్ చేసినందుకు. తర్వాత లైఫ్ లాంగ్ 1 tablet వాళ్ళు నార్మల్గా ఉంటారు.
సో వాళ్ళ కోసం ఏమన్నా స్పెషల్ డైట్ స్కెడ్యూల్ అట్లా?
అవసరం లేదండి. బేసిక్కి మనం అందరం ఏమనుకుంటామో, ఎక్కువ ఫ్యాట్ తినొద్దు, ప్రాసెస్ ఫుడ్ తినొద్దు, ఆల్కహాల్ నుంచి దూరంగా ఉండాలి, వెల్ బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. సేమ్ వాళ్ళకు కూడా అదే, వాళ్ళకేం స్పెషల్. సో ఇంత మేజర్ సర్జరీ చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా నార్మల్ మనుషుల్లా ఉండడానికే మనం ఈ సర్జరీ చేస్తున్నాం. సో దానివలన ఖచ్చితంగా వాళ్ళు నార్మల్గా ఉంటారు.
Thank you ma'am, thank you so much, thanks for your time.
Thank you so much. Thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.